Welcome to Hit T V. అసలు న్యూ ఇయర్ ఇలా స్టార్ట్ అయిందో లేదో cricket అభిమానులందరికీ ఒక పెద్ద షాక్. అందరికీ తెలిసిందే, నేను కూడా పెద్దగా పొడిగించను దీని గురించి, ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఈ మ్యాటర్ గురించి మాట్లాడదామా అని వెయిట్ చేస్తున్నాము. నేను అండ్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు the great cricket analyst and commentator Rakesh garu. Hi sir, happy new year.
Hello, happy new year Hit Hit T V viewers అందరికీ. It's not great analyst, I'm just an analyst. మనకున్న నాలెడ్జ్ని ఏదో మనం షేర్ చేసుకుంటున్నాం because lot of people knows more about cricket. మనం ఏదైనా తప్పు మాట్లాడినామా వాళ్ళు రెడీగా ఉంటారు కామెంట్లో కామెంట్ చేయడానికి.
Yeah, డెఫినెట్గా. అండ్ మనకి అందరికీ తెలిసిన విషయమే, david warner అసలు వన్ డే నుంచి తప్పుకున్నారు. అంటే ఇది ఏంటి అంటే ఒక త్రీ ఇయర్స్ ఆయనకి సత్తా ఉంది, మంచి ఫామ్ లో ఉన్నారు, అయినా కూడా అలా తప్పుకోవడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
I think ఇది it's like a pre plan లాగానే కనిపిస్తుంది. ఆల్ ఆఫ్ ఎ సడన్ ఎప్పుడైతే పాకిస్తాన్తో సిరీస్ అప్పుడు he told he'll retire from test cricket.
అవును
పాకిస్తాన్ సిరీస్ అయిపోయినాక ఇంకొక మ్యాచ్ ఉంది, దాని తర్వాత రిటైర్ అవుతున్నాను. But when it comes to O D I cricket, తను ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నాడని అంటే తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. I want to focus more and give more time to my family. ఎందుకంటే తనకు ముగ్గురు పిల్లలు అండ్ that two ముగ్గురు అమ్మాయిలే.
అవును.
అండ్ మీరు సోషల్ మీడియాలో చూస్తే he always keeps posting about his daughters.
అవును.
అండ్ వాళ్ళకి వార్నర్ సిస్టర్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు వాళ్ళ సిస్టర్స్ అంటే ముగ్గురు పిల్లలు ఏం చేస్తున్నారు అన్నీ పెడుతుంటారు. అది వన్ ఆఫ్ the reason అయితే, the major reason he wants to focus more on T twenty cricket. గ్లోబల్గా తిరుగుతూ I P L, Big Bash League, Pakistan Super League, Bangladesh Premier League hundred, లేదంటే కరేబియన్ ప్రీమియర్ లీగ్, ఇలా there are lot of leagues.
అవును.
T T ten league ఉంది. అండ్ then దుబాయ్లో కూడా లీగ్ స్టార్ట్ అయింది, ఐఎల్ టీ ట్వంటీ లీగ్ అని అలా. సో దాంట్లో ఆడితే ఏమైందంటే ట్వంటీ ఓవర్స్లో they can focus, I mean time span, spending time span తక్కువ ఉంటుంది. ట్వంటీ ఓవర్స్ మ్యాచ్ అంటే ఫోర్ అవర్స్లో ఫినిష్ అయిపోతుంది.
అవును.
మీరు ఓడిఐ cricket కి వచ్చే వరకు you have to stay there for the whole day.
అవును. Fifty overs.
And then test test cricket అంటే five days. Nowadays there is no test match which is going beyond four days, but still multiple days అయితే ఆడాల్సి ఉంటుంది, ఫిట్నెస్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మీరు అన్నట్లు ఇంకా త్రీ ఇయర్స్ ఆఫ్ cricket మిగిలిందా డేవిడ్ వార్నర్లో అంటే yes, absolutely. Because best example Captain Cool Mahendra Singh Dhoni.
అవును.
He's forty two and he still fit. He looks more fitter than very young players.
అవును.
సో అట్లా చూసుకుంటే Warner wants to focus more on T twenty cricket. So ఒకటి ఫ్యామిలీకి టైం ఇవ్వడం, ఇంకోటి T twenty cricket. And moreover మీరు ఫోర్ అవర్స్ ఒక మ్యాచ్లో ఆడితే, for example let's take I P L, seventy days ఆడితే you're getting crores of money.
అవును.
So easy money లాగా అని చెప్పొచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మనకి వేరే వేస్ ఉన్నాయి కాబట్టి దీని నుంచి తప్పించుకున్నారు, ప్లస్ టైం కూడా ఎక్కువ ఆహ్, మేనేజ్ చేయాల్సి వస్తుంది?
See, Quinton de Kock South Africa ప్లేయర్ని తీసుకోండి. తను వరల్డ్ కప్ స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పేసిండు, "This is my last fifty over thing" అని చెప్పి. తన ఏజ్ చూస్తే he's just thirty thirty one. There is lot of cricket left in.
అవును.
సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు టీ ట్వంటీ cricket ఎంత డామినేట్ చేస్తుంది. అండ్ వెంకటేష్ ప్రసాద్ అని మన ఫార్మర్ ఇండియన్ క్రికెటర్, తను కూడా ట్విట్టర్లో he tweeted saying T twenty cricket has dominated Test cricket అని. డామినేటెడ్ అంటే ఇంకా there is no scope for Test cricket అన్న విధంగా అది రిఫ్లెక్ట్ అవుతుంది, and which is actually true. మీరు చూడండి, England, India, Australia, New Zealand, South Africa, ఈ five countries, maybe to an extent సౌ పాకిస్తాన్ కూడా తీసుకోవచ్చు. Other than that, Test cricket అనేది వేరే కంట్రీస్లో అంత పెద్దగా లేదు. శ్రీలంక అంత పెద్దగా టెస్ట్ cricket ఆడదు. అంటే ఇప్పుడు ఆడినా కూడా ఈ టాప్ టీమ్స్తోని they lose quickly. Maybe one two డేస్లో మ్యాచ్ ఫినిష్ అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వెస్టిండీస్కి ఇండియా ట్రావెల్ చేసినప్పుడు చూసినాం ఎంత క్విక్గా టెస్ట్ మ్యాచెస్ ఫినిష్ అయినాయి.
అవును.
ఒకప్పుడు వెస్టిండీస్ అంటే they are the cricket rulers. First two World Cups వాళ్ళే ఛాంపియన్ కూడా.
అవును.
And very unfortunate, twenty twenty three World కప్కి వాళ్ళు అసలు క్వాలిఫై కాలేదు.
అవును.
So fifty over cricket slowly it is shading out away.
And అసలు టీ ట్వంటీ cricket ఆహ్, టెస్ట్ cricket ని డామినేట్ చేయడాన్ని మీరెలా చూస్తారు?
I mean, కొన్ని మన చేతుల్లో ఉండవు. We have to just go with the flow.
Okay.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. టీ ట్వంటీ cricket వచ్చినప్పుడు చాలా మంది ఈ cricket ఎవరు ఆడరు అని అన్నారు. But two thousand seven World Cup ఎంత హిట్ అయిందో చూసినాం, టీ ట్వంటీ World Cup.
అవును.
So slowly, ఎందుకంటే ఇప్పుడు ఏమైందంటే వరల్డ్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. పబ్లిక్ కూడా ఎక్కువ టైం లేదు. మీకు లేదు, నాకు లేదు, మన కెమెరామెన్కి లేదు, ఎవరికి లేదు.
ఎవరికి లేదు.
ఫుల్ డే కూర్చొని cricket మ్యాచ్ చూసేంత టైం ఎవరికి లేదు. టీ ట్వంటీ cricket ఏమైందంటే it's like ఒక మూవీ. మీరు మూవీ చూస్తే టూ అండ్ హాఫ్ అవర్స్లో అయిపోతుంది. This is almost like that. And T ten cricket కూడా వస్తుంది ఫ్యూచర్లో, you never know. So ఆ ఏదైతే ఫైవ్ డేస్ కాస్త ఫిఫ్టీ ఓవర్ అయింది. ఫిఫ్టీ ఓవర్ cricket కూడా ఒకప్పుడు ఎలా ఉండే అంటే సిక్స్టీ ఓవర్స్ ఉండే. సిక్స్టీ ఓవర్స్ ఉన్నప్పుడు ఏమైందంటే వరల్డ్ కప్ అప్పుడు ఇంగ్లాండ్లో జరిగింది. ఎప్పుడైతే ఏషియన్ కాంటినెంట్కి తీసుకొచ్చారో ఆ సిక్స్టీ ఓవర్స్ అప్పుడు ఫ్లడ్ లైట్స్ లేవు కాబట్టి sixty overs plus sixty overs one twenty overs కంప్లీట్గా ఒక డే మొత్తం సరిపోదు కాబట్టి ఫిఫ్టీ ఓవర్స్ని అంటే ఆ లైట్ కంటే ముందు ఫినిష్ చేయడానికి ఆ సిక్స్టీ కాస్త ఫిఫ్టీ అయింది.
ఓకే.
అండ్ then England ఏం చేసిందంటే వాళ్ళ డొమెస్టిక్లో దాన్ని ఫార్టీకి చేసింది to make sure that players are actively participating and public వచ్చి చూస్తున్నారు. క్రిక్ ఫిఫ్టీ ఓవర్ అంటే ఆ లాంగ్ ఫార్మాట్ మీద ఇంట్రెస్ట్ లూజ్ అవ్వకుండా ఉండడానికి.
ఓకే.
సో అట్లా step by step it has become twenty overs now, international approved.
Ten overs అవ్వద్దండి. ఇంకా టెన్ అవర్స్ వస్తే మనం చూడడం ఎందుకు?
<laughs> Ten overs the still there are leagues.
Okay.
చాలా లీగ్స్ ఉన్నాయి. దుబాయ్లో టీ టెన్ లీగ్ ఉంది.
ఓకే.
సో అలాంటి లీగ్స్ జరుగుతూనే ఉన్నాయి. Tea even retired players Suresh Raina, Robin Uthappa, Zimafro T ten league అని జరిగింది ఆఫ్రికాలో, జింబాబ్వేలో.
ఓకే.
అది కూడా టెన్ ఓవర్స్ లీగ్. దాంట్లో చాలా మంది international players, current international players కూడా పార్టిసిపేట్ చేసారు. అండ్ మోర్ ఓవర్ అది ఐసీసీ శాంక్షన్ కూడా.
ఓకే. అసలు david warner గురించి చెప్పుకుంటే ఇటు ఫన్నీగా జాలీగా ఉంటూనే cricket లో తనదైన ఒక స్టాంప్ని వేస్తారు.
యా,
సో అసలు వన్ డేలో ఆయన గురించి చెప్పదగ్గ విషయాలు ఏమున్నాయి?
చాలా ఉన్నాయి, లాట్. శ్రీలంకతోని విబి సిరీస్ అనుకుంటే, if I'm not wrong, దాంట్లో సెంచరీ చేయడం వన్ ఫిఫ్టీ ప్లస్. ఒక మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతోని ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాలో ఆడుతున్నప్పుడు కావచ్చు, లేదంటే పాకిస్తాన్తో ఆడుతున్న మ్యాచ్లో తను స్కోర్ చేసిన crucial runs, match winning runs కావచ్చు, రీసెంట్గా వరల్డ్ కప్లో కావచ్చు. సో ఇట్లా చాలా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ తన సెంచరీస్ కంటే ఎక్కువ కూడా ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ చాలా ఉంటాయి. యాజ్ అన్ ఓపెనర్ తను ఓపెనర్గా వచ్చి, అంటే ఇప్పుడు ఎప్పుడైతే కొంచెం తగ్గింది తన హవా, లైక్ ఇనీషియలీ కొన్ని టైంలో ఎట్లా అంటే he used to come and just క్విక్గా రన్స్ స్కోర్ చేస్తాడు.
అవును.
ఎప్పుడైతే రన్స్ క్విక్గా స్కోర్ చేస్తారో నెక్స్ట్ వచ్చే బ్యాటర్స్కి ఈజీ అవుతుంది, ఒక ఫౌండేషన్ కూడా పర్ఫెక్ట్గా లే అవుతుంది. మీరు జస్ట్ గో బ్యాక్ వార్నర్ కంటే ముందు చూడండి, యాడమ్ గిల్క్రిస్ట్ కావచ్చు, మాథ్యూ హేడెన్ కావచ్చు, వీళ్ళు ఎలా ఆడుతుండే అంటే వాళ్ళిద్దరు ఆడుతున్నారంటే ఆస్ట్రేలియాకి ఒక సూపర్ స్టార్ట్ వచ్చేది. ఆ తర్వాత వచ్చే Ricky Ponting, Damien Martyn, Andrew Symonds, Michael Bevan, so strong lineup ఉండే వాళ్ళ batting. So openers are always very key ఏ టీంకైనా కూడా. సో వార్నర్ అంత క్లీ కీ ప్లేయర్గా మారడానికి అండ్ అన్ని ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ ఆడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే he is a team man.
Okay.
Individual scores కంటే ఎక్కువ he does what team requires. అక్కడ వెళ్ళి ఒక రన్ కొడితే చాలు అని అంటే one or the other way he'll score one.
Okay.
Team అడిగితే he need to give a good start, quick start అంటే హీల్ do that.
అవును.
నీకు బ్యాటింగ్ లేదు, నువ్వు ఓన్లీ ఫీల్డింగ్ చేయాలన్నా కూడా he'll do fielding. So team man కాబట్టి it has become more, అంటే he has become more impactful player.
Impact. And ముందు వార్నర్కి ఇప్పుడు ఇప్పటి వార్నర్కి చాలా తేడా ఉంటుంది. ముందు చాలా వైల్డ్గా ఉండి ఎలా అంటే ఒక రకంగా ఉండేవాడు, అగ్రెసివ్గా ఉండేవాడు.
Absolute very aggressive.
ఇప్పుడు చూసుకుంటే చాలా సాఫ్ట్గా అయిపోయారు. అది ఎలా వర్క్ అయింది అంటారు?
See, మనిషికి జీవితంలో ఏదో ఒక దెబ్బ తగులుతుంది.
<laughs>
అట్లా వార్నర్కి బాల్ ట్యాంపరింగ్ ఇష్యూ పెద్ద దెబ్బలానే అని చెప్పాలి.
సౌత్ ఆఫ్రికాతో ఆడేటప్పుడు.
దానికి సౌత్ ఆఫ్రికాలో
రాకేష్ గారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సౌత్ ఆఫ్రికాతో బాల్ ట్యాంపరింగ్ దగ్గర డేవిడ్ వార్నర్కి ఒక ఇష్యూ వచ్చింది అనేసి, అసలు అక్కడ ఏం జరిగింది?
సి యాక్చువల్లీ అక్కడ ఏమైందంటే Steve Smith was the captain, David Warner and అప్పుడే ఇంటర్నేషనల్ మ్యాచ్లోకి వచ్చిన బ్యాన్క్రాఫ్ట్, తను కూడా very very talented player, very talented player. So ఏమైందంటే జనరల్లీ what happens is మీకు బాల్ వికెట్స్ పడినప్పుడు, స్వింగ్ రానప్పుడు, మూమెంట్ లేనప్పుడు ఏం చేస్తారంటే ఆ శాండ్ పేపర్ ఏదైతే ఉంటుందో దానివల్ల బాల్ని మీరు రబ్ చేస్తే ఏమైందంటే ball gut I mean like what you call I can ఏం చెప్పాలి, అది రఫ్ అయిపోతుంది, స్మూత్గా ఉండదు బాల్. సో ఒక సైడ్ ఇప్పుడు this is the ball, if you are rubbing this side and ఈ సైడ్ కనుక రఫ్ అయిపోయిందంటే ఈ సైడ్ స్మూత్ ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు బాలింగ్ చేసినప్పుడు ఏమైందంటే you can get movement, so you can get a bit of swing, బ్యాటర్స్కి కష్టంగా మారచ్చు.
Okay. ఓకే.
సో అప్పుడు ఏం చేశారంటే David Warner, Steve Smith and Bancroft వాళ్ళు ముందే డ్రెస్సింగ్ రూమ్లో మాట్లాడుకున్నారు, Let us do this thing so that we can trouble the South African batters అని చెప్పి.
ఓకే.
అండ్ వీళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకున్నారు. David Warner was the one who initiated it seems, if I'm not wrong. But వాళ్ళు ముగ్గురు అయితే ఇన్వాల్వ్ అయ్యారు. అండ్ బ్యాన్క్రాఫ్ట్ ఏం చేసిండు, ఆ శాండ్ పేపర్ని తన పాకెట్లో పెట్టుకొని గ్రౌండ్లోకి వచ్చేసారు. ఒక he waited for a good time and then he took it out and then he rub. అంటే జనరల్ ఏం చేస్తారంటే బాల్ షైన్ చేస్తుంటారు. ట్వంటీ ఎయిటీన్లో ఏముందంటే మనకి ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో దానికి ముందు you can shine the ball using your saliva.
Okay, అవును, అది ఉంది.
సో ఎప్పుడైతే మీకు కోవిడ్ వచ్చిందో దాన్ని బ్యాన్ చేసేసారు. You cannot use saliva, you can only use sweat.
Okay.
So అప్పుడు as if he was shining the ball, పాకెట్లో తీసుకోవడం and then he rubbed it.
Okay.
And that cameraman, మరి ఆ యాంగిల్లో ఉంది ఎవరు, ఆ cameraman captured it perfectly.
Okay.
ఆ బాల్ రబ్ చేసిన తర్వాత he took that sand paper and he kept it in his private place.
Okay.
That actually అంతా క్లియర్గా కనబడుతుంది.
ఓకే.
సో దాని తర్వాత అది మ్యాచ్ రెఫరీ చూడడం, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం, దాన్ని వీళ్ళని పిలిచి మాట్లాడడం, వాళ్ళ కోచ్ని, అప్పుడు జస్టిన్ లాంగర్ ఉండే కోచ్, వాళ్ళని పిలిచి మాట్లాడే, if I'm not wrong, yeah, must be Justin Langer, పిలిచి మాట్లాడడం అండ్ then వాళ్ళు ఒప్పుకోవడం, దాని తర్వాత వాళ్ళు ఏదో నేరం చేసినట్టుగా వాళ్ళని ఎయిర్పోర్ట్ నుంచి పంపించడం. So it was big story.
God.
Yeah, so and then Steve Smith ఏడవడం, david warner ఏడవడం, బ్యాన్క్రాఫ్ట్ ఏదో తప్పు చేసిన లాగా తలదించుకొని పోవడం. So that become a huge big issue. అంత ఇష్యూ అయినా కూడా ఐసీసీ పెద్ద డెసిషన్ తీసుకునే ముందే Cricket Australia said we are banning అని చెప్పి వాళ్ళ ముగ్గురిని బ్యాన్ చేశారు. అండ్ అప్పటి వరకు వార్నర్కి అంటే వన్ ఇయర్ బ్యాన్ విధించారు. అండ్ వార్నర్ ఇంకెప్పుడు ఫ్యూచర్లో ఆస్ట్రేలియాకి క్యాప్టెన్ ఆర్ వైస్ క్యాప్టెన్గా కూడా చేయడానికి అర్హత లేదు అనే విధంగా. He can come back after one year, but he can never become a captain or vice captain.
Okay.
Everybody told Australia taken a very very ఏమంటారు హార్ష్ డెసిషన్, అట్లా తీసుకోకుండా ఉండాల్సింది అన్న వాళ్ళు ఒప్పుకున్నారు కదా అని అంటే, బట్ అప్పుడు దాంతో ప్రూవ్ అయింది ఏంటంటే even if you're a big star player, if you make a mistake, if you commit something which is beyond the rules, then you have to bear the punishment అనేది అప్పుడు that incident actually gave that picture. మీరు ఎంత పెద్దోళ్ళైనా గేమ్ ముందు your game is bigger than any individual అనేది అర్థమైంది అప్పుడు.
My God! అసలు ఒకవేళ అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండుంటే వార్నర్‌కి క్యాప్టెన్సీ వచ్చేదా?
మేబీ, because అప్పటి వరకు he was he ఒక ఒక టైంలో వైస్ కెప్టెన్ కూడా అయిండు ఓడిఐ ఫార్మాట్లో. He captain also. White బాల్లో captain చేశాడు, రెడ్ బాల్లో వైస్ కెప్టెన్గా కూడా ఉండే. Maybe future later on he might have become the captain as well.
Okay.
అంటే ఉండే, because ఎప్పుడైనా ఒక క్యాప్టెన్ ఉన్నప్పుడు then you'll always have two three players in the mind. ఎవరైతే ఆ క్యాప్టెన్సీలో లీడర్షిప్ రోల్లో ఉంటారో దాంట్లో డెఫినెట్గా he was there.
సో అలా జరగడం వల్ల మేబీ మిస్ అయ్యి ఉండొచ్చు.
మిస్ అయింది. And then Australia clearly said, you cannot become captain any more any time in future అని చెప్పి.
ఓకే.
దానికంటే ముందు ఆస్ట్రేలియా డొమెస్టిక్ మ్యాచ్లో ఆపోజిషన్ టీమ్తోని గొడవ పెట్టుకోవడం, అండ్ then south ఆఫ్రికాలో క్వింటన్ డికాక్తో గొడవ పెట్టుకోవడం, అండ్ then ఇంగ్లాండ్లో జో రూట్తో గొడవ పెట్టుకోవడం.
అవును. అవును. అవును.
సో అట్లా చాలా చాలా అగ్రెసివ్ అప్రోచ్తో వెళ్తుండే, కాంట్రవర్సీస్లో ప్రతిసారి కనిపిస్తుండే. బట్ అన్ని కాంట్రవర్సీస్ ఉన్నా కూడా ఆస్ట్రేలియన్ cricket బేర్ చేసింది, ఎందుకంటే he was performing to his best.
అవును.
అది టీంకి యూజ్ అవుతుంది. ఎప్పుడైతే ఆ బాల్ ట్యాంపరింగ్ ఇష్యూ అయింది అనుకో అయిందో, సో that అది ఎట్లా అంటే ఇంకా కంప్లీట్గా Australian cricket more than I C C, Australian క్రికెటే చాలా హెవీగా పనిష్ చేసింది. ఒక వన్ ఇయర్ బ్యాన్ చేసింది తను ఏ క్రికెట్లో ఆడకుండా. అండ్ ఆ ఆ సీజన్లో ఈవెన్ ఐపీఎల్లో కూడా తనను ఆడడానికి బీసీసీఐ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ నుండి బయటకు వచ్చిండో, because తను చాలా సందర్భాలు ఓపెన్గా మీడియా ముందు కూడా ఒప్పుకున్నాడు, I did a mistake, ఏడవడం కూడా చూసినాం. So I think that has completely changed David Warner. So ఒక పెద్ద దెబ్బ.
చాలా.
Let's say Australia only one ఇయరే ban, if at all five years ban కనుక చేస్తుంటే తన కెరియరే అయిపోతుండే.
అవును.
సో అట్లా లైఫ్లో ఒక ఎదురు దెబ్బ తగలడం, దాని తర్వాత చేంజ్ అవ్వడం, after that the way he has changed himself, ప్లేయర్స్తో మాట్లాడే విధానం కావచ్చు, లేదంటే ఆపోజిషన్ టీంతో బిహేవ్ చేసే విధానం, as a cricketer the way he has grown up.
And ఇప్పుడు డేవిడ్ వార్నర్ని చూసుకుంటే మన ఇండియన్స్ మనం ఎలా ట్రీట్ చేస్తారు అంటే వార్నర్ బాబాయ్ అనేసి పిలుస్తూ ఉంటారు.
Warner Warner yeah Warner మామ, వార్నర్ మామ అంటారు, వార్నర్ బాయ్ అంటారు, డేవిడ్ బాయ్ అంటారు.
yeah, బాబాయ్, బాబాయ్, డేవిడ్ బాయ్ అంటారు. సో అసలు ఇంత దగ్గర కావడానికి మనకి చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు, ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా మనం ట్రీట్ చేస్తాము. బట్ వార్నర్ దగ్గరకు వచ్చేసరికి ఏంటి అంటే మనం కామెంట్స్ కూడా చూస్తూ ఉంటాము, వచ్చేయ్ మామ మనము
మేమ్స్ మేమ్స్లో చూస్తాం.
ఇక్కడే రేషన్ కార్డ్ ఇచ్చేద్దాము, మనం ఇక్కడే ఇక్కడే ఉండిపో మాతో పాటు అనేసి. ఇంత దగ్గర కావడానికి కూడా రీజన్ ఏంటి?
So I think he has understood what India needs, Indian పబ్లిక్ని అట్రాక్ట్ చేయడం ఎలా అనేది.
Okay.
And moreover, I think if I'm not wrong, maybe I'm just guessing it, తనకు మంచి పిఆర్ ఉన్నాడు. I think he must be from India.
Okay. Okay.
మీరు చూడండి, ఇండియాలో ఏ మూవీ వచ్చినా దానికి నెక్స్ట్ డే రీల్ వచ్చేస్తుంది.
అవును.
India super star Allu Arjun birthday అయినా, ఎవరి బర్త్డే అయినా, he'll post a greeting.
Exactly. అవును.
Yeah, so that means he has a good P R and he knows what Indian public wants.
Okay.
మంచి నాడిని పట్టుకోవడం అంటారు కదా, so he has got that thing. And అది ఊరికే జస్ట్ ఏదో పబ్లిసిటీ కోసం చేద్దాం అంటే చేసే విధంగా కాదు. పబ్లిసిటీ కోసం you'll do it once, twice, thrice, ten times, fifty times, but కంటిన్యూస్గా if you're doing it అంటే you actually like India అన్నట్టు, you like the Indian public and you're showing the gratitude as well. ఎందుకంటే ఐపీఎల్లో ఆడి అంత డబ్బులు సంపాదించినప్పుడు He's అంటే లైఫ్ అంతా సెటిల్ అయిపోయిన విధంగా ఉంటుంది.
అవును.
సెవెంటీ డేస్ ఆడిన ఆడినప్పుడు ఇచ్చే మనీ మీకు ఆస్ట్రేలియాకి ఇయర్ అరౌండ్ ఆడినా కూడా రావు అంత మనీ.
అవును.
అది ఏ క్రికెటర్ అయినా, ఏ బోర్డ్ అయినా కూడా. So he's showing his gratitude, he's loving it, he enjoys it, he likes to be with the public, he likes to be in the news, he wants people to talk about him, and the people also want him to do all those actions like dance చేయడం కావచ్చు, డైలాగ్స్ చెప్పడం కావచ్చు, లేదంటే పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వడం, బాలీవుడ్తో కావచ్చు, స్పెషలీ విత్ the Tollywood, ఎందుకంటే he played for Sunrisers Hyderabad కూడా కాబట్టి.
అవును.
So it's all mix of public's interest and David Warner's interest as well, రెండు కలగలిపి.
సూపర్. అండ్ ఎలాగో ఐపీఎల్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి, అసలు ఐపీఎల్ అంటే ఫస్ట్ సన్ రైజర్స్లో మనకి డేవిడ్ వార్నరే గుర్తొస్తారు. అయితే మనం పోయిన కొన్ని సీజన్స్లో చూసుకుంటే వార్నర్ని పక్కన పెట్టేసి అసలు డ్రింక్స్ తెప్పించడము అలా యూజ్ చేస్తారు మన వాళ్ళు సన్ రైజర్స్. అసలు దీనికి గల రీజన్ ఏంటి? వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చింది?
సో అది దానిలో చాలా రీజన్స్ ఉంటాయి. కొన్ని డిస్క్లోజ్డ్ రీజన్స్ ఉంటాయి, కొన్ని అన్డిస్క్లోజ్డ్ రీజన్స్ ఉంటాయి. ఒక సీజన్ david warner సరిగా ఆడలేదు, we have to talk the facts.
అవును.
అండ్ దాని తర్వాత మేనేజ్మెంట్కి కూడా సరిగా అంటే అవగాహన లేదని చెప్పాలా, లేకుంటే because మీరు సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ తీసుకోండి, they always keeps changing the coaches except Muralitharan.
అవును.
Rest of every rest rest of the coaching staff is always changing. So అక్కడ ఏదో ఒకటి ఉంది అది. రెండోది, మీకు david warner ఒక ట్రోఫీని అందించిండు. వన్ మ్యాన్ షోగా he has been he has scored runs, fifty half centuries ఉన్నాయి. ట్వంటీ సిక్స్టీన్లో ఛాంపియన్గా నిలిపాడు. అసలు బ్యాటింగ్ లైనప్పే లేని దాన్ని he has become the whole and soul and backbone of Sunrisers Hyderabad. ఓపెనర్గా వచ్చి లాస్ట్ వరకు ఉంటూ రన్ స్కోర్ చేయడం, కెప్టెన్గా ఉండడం, బౌండరీస్ మీద ఫీల్డింగ్ చేయడం, ఎంత ఎన్ని రకాలుగా తను as a team player contribute చేసినప్పుడు, ఒక సీజన్ ఆడనప్పుడు you have treated him in a bad way.
అవును.
It's okay, Sunrisers Hyderabad fans ఎవరైనా చూసినా కూడా they might scold me or వీడేంది ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. But the reality and the fact is they have treated him like that.
అవును.
మీరు సచిన్ని తీసుకోండి, ధోనిని తీసుకోండి, రోహిత్ శర్మ తీసుకోండి, విరాట్ కోహ్లీ తీసుకోండి, రికీ పాంటింగ్ తీసుకోండి, బ్రైన్ లారాని తీసుకోండి, Joe Root, you take anybody, you name any player in the international cricket, ఒక ఫేజ్ ఉంటుంది. ఆ ఫేజ్లో వాళ్ళ ఫామ్ పోతుంది. సో అప్పుడు you when you didn't back the player, అప్పటి వరకు మీకు ట్రోఫీ అందించిన ప్లేయర్ని మీరు బ్యాక్ చేయలేదు. అండ్ తనకి actually he didn't even know, కొన్ని మ్యాచ్లకైతే తను ప్లేయింగ్ లెవెన్లో ఉండట్లేదు అనేది కూడా తనకు తెలియదంట.
అవును.
తన క్యాప్టెన్సీ మార్చుతున్నారు అనేది కూడా తెలియదంట. So it's a minimum courtesy thing to let that person know that okay, we're having this decision, we're think because as a franchise అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు వార్నర్ని పెట్టుకుంటారా, విలియమ్సన్ని పెట్టుకుంటారా, X Y Z, anybody you can put, because that is your franchise, you are the owners, you have the decision. But there is something called courtesy.
అవును.
There is something called courtesy, right? అది అక్కడ మిస్ అయింది. అండ్ then Warner కూడా దేనికైనా లిమిట్ ఉంటుంది, తెగేదాకా లాగొద్దు అంటారు కదా. So I think the situation has gone beyond things. ఇద్దరు అలా చేసుకున్నారు. But I think Sunrisers అక్కడ చాలా మిస్టేక్స్ చేసింది. వార్నర్ని వదిలేసుకోవడం, రషీద్ ఖాన్ వదిలేసుకోవడం, కేన్ విలియమ్సన్ వదిలేసుకోవడం, they have did a mistake.
అసలు సన్ రైజర్స్ అంటే ఇలా ఉండాలి, వీళ్ళు ఉండాలి అనేసి ఆ
See, sun రైజర్స్ అంటే యాక్చువల్లీ ఎక్సెప్ట్ david warner మీరు వేరే ప్లేయర్ని ఎవరిని ఊహించుకోలేరు బ్యాటింగ్లో. To an extent Kane Williamson. ఇంకా మనకు పేర్లు ఎవరికి గుర్తు రాదు. ఎవరైనా సడన్గా ఆడినా కూడా, అంటే ఆడిన వాళ్ళు ఉన్నారు, మనీష్ పాండే ఆడొచ్చు, లేకుంటే ఇంకా చాలామంది ప్లేయర్స్ ఆడారు, షాన్ మార్ష్ కూడా ఆడిండు. But only Warner and later on Kane Williamson. Kane Williamson ఏంటంటే తన ఇన్నింగ్స్ మనకు పెద్దగా కనిపించదు, but he scores runs.
కనిపించవు, సైలెన్స్గా ఉంటాయి,
Yeah, Warner ఏంటంటే తను సిక్సెస్ కొట్టినా బౌండరీస్ కొట్టినా ఆ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది.
ఇంపాక్ట్ అనేది ఉంటుంది.
వేరే కేన్ విలియమ్సన్ ఏంటంటే it's like a slow poison, స్లోగా స్టార్ట్ అవుద్ది, బట్ అట్ the end చూస్తే మ్యాచ్ ఆల్మోస్ట్ గెలిపించినంత పని చేస్తుంది.
అవును,
సో ఆ డిఫరెన్స్ వల్ల సన్ రైజర్స్ వదిలేసుకుంది. And Warner was also happy to go, ఎందుకంటే self respect is more important.
డెఫినెట్గా ఉంటుంది.
Yeah, మన హైదరాబాద్ టీమ్ అయినంత మాత్రాన we don't need to talk more positive when things are not correct. We have to talk the reality. So I think that has had happened.
Sir, ఇప్పుడు మన ఐపీఎల్కి వార్నర్ లేకపోతే ఎంత నష్టం ఉంటుందో, అలాగే ఆసీస్ ఆస్ట్రేలియా వాళ్ళకి అసలు ఇంకెంత నష్టం ఉండాలి వన్ డేస్లలో ఉండట్లేదు అంటే ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది?
సో అబ్సల్యూట్గా there will be a vacuum created. అంటే ఆ ప్లేస్ని ఫిల్ చేయ ప్లేయర్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు సర్ వెంటనే దొరుకుతాడు అంటే దొరకడు. Because వాళ్ళకు ఉన్నారు, మాథ్యూ రెన్షాన్ ట్రై చేయొచ్చు, లేదంటే Travis Head is doing well, domestic cricket ఇంకో మంచిగా ఆడుతున్న ప్లేయర్స్ ఉన్నారు, క్యామరన్ బ్యాంక్ బ్యాంక్రాఫ్ట్ని కూడా తీసుకురావచ్చు, లేదంటే క్యామరన్ గ్రీన్ని కూడా ఓపెనర్గా ట్రై చేయొచ్చు. బట్ వార్నర్ క్రియేట్ చేసిన impact all of a sudden within a quick span వాళ్ళు క్రియేట్ చేయగలరా అని అంటే you never know. To to more extent we can say create చేయలేరు అని. Because Warner ఒక ముద్ర వేసిపోతున్నాడు.
అవును,
He's played more than what ఇప్పుడు సౌత్ పాకిస్తాన్తో ఆడే test last test match that will become his one hundred and twelfth test match. And then he has played one sixty plus O D Is, twenty plus centuries ఓడిఐస్లో ఉన్నాయి, twenty plus twenty five or twenty six test మ్యాచెస్లో ఉన్నాయి. అండ్ రెండిట్లలో ఫార్టీ ప్లస్ యావరేజ్ ఉంది, three hundred plus three six three hundred and forty plus three forty five అనుకుంటా తన టెస్ట్ హైయెస్ట్. సో ఇంత ఇంపాక్ట్ ప్లేయర్ని సడన్గా somebody comes and fills it fill into his shoes అంటే అబ్సల్యూట్లీ నో. బట్ వాళ్ళకి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, వాళ్ళకు ప్లేయర్స్ ఉన్నారు. అండ్ మీరు ఆస్ట్రేలియా టీమ్ని చూస్తే they always groom players.
అవును,
ఆ పర్టికులర్ స్పాట్ కోసం they always groom the players. So అలా చాలామంది ఉన్నారు. Then they they have to invest one or two years, maybe one season. ఒక వన్ సీజన్ ఇన్వెస్ట్ చేస్తే you can find somebody who can replace David Warner. ఆ ప్లేస్ని maybe Travis Head might replace David Warner. David Warner ప్లేస్ని ట్రావిస్ హెడ్ రీప్లేస్ చేసి వేరే ఒక ఓపెనర్ కొత్త ఓపెనర్గా రావడం. బట్ ఆస్ట్రేలియా మీరు ప్రీవియస్ హిస్టరీ అంతా చూడండి, ఒక ప్లేయర్ పోతే ఆ ప్లేయర్ ప్లేస్లో ఇంకొకరు వస్తుంటారు.
అవును.
మీరు రికీ పాంటింగ్ పోయిన తర్వాత చాలామంది అసలు ఎవరు వస్తారా, ఎవరు రారా, ఏంది, ఎవరు రీప్లేస్ చేస్తారు అనుకున్నాం. Steve Smith who was a spinner initial in his career, తను బ్యాటర్గా మారి తను వచ్చి ప్రూవ్ చేసుకోవడం, ఉస్మాన్ క్వాజా రావడం, there lot of players, Marnus Labuschagne రావడం టెస్ట్లో, టెస్ట్ విషయానికి వస్తే, ఓడిఐస్ విషయానికి వస్తే మిచెల్ మార్ష్ రావడం, ఇలా వస్తూనే ఉంటారు ప్లేయర్స్. జస్ట్ that వెంటనే వార్నర్ లేడు అనేది జీర్ణించుకోవడానికి లేదంటే డైజెస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది, అండ్ ఆ ప్లేస్ని రీప్లేస్ చేయడానికి టైం పడుతుంది. But definitely somebody will come, you never know, somebody can be better than Warner also. But ఇప్పుడు ప్రస్తుతం to the context there is nobody who can replace Warner.
Warner అసలు ఆ పేరు మనకు ఒక ఎమోషన్ లాగా అయిపోయింది. అసలు మీరు ఎలా అసలు ఎక్స్పెక్ట్ చేశారా వార్నర్ ఇలా రిటైర్మెంట్ అనౌన్స్ చేస్తారని?
Yeah yeah absolutely I was expecting yup absolutely.
వన్డేలో?
ఎందుకంటే ఫస్ట్ మనం ఈ షో స్టార్ట్ అయినప్పటి నుంచే మాట్లాడుతున్నాం, టీ ట్వంటీ cricket ఇంపాక్ట్ అనేది ఉంది. టీ ట్వంటీలో వాళ్ళకి ఏమవుతుందంటే డబ్బులు వస్తున్నాయి, you have more time you can spend with the family as well. ఇప్పుడు వార్నర్ క్రికెటర్ అయినా, లేదంటే దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయినా, లేదంటే even if he's in the best position, end of the day you have your family. And తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, and they are growing.
అవును.
So by the time they are teenagers, you they they need their parents support. And moreover western కంట్రీస్లో ఏంటంటే they give more importance to the family. If at all వాళ్ళకి ఫ్యామిలీ ఉందా, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫ్యామిలీ లేదంటే that's a different story. And ముగ్గురు పిల్లలు ఉన్నారు, and he's a family man. ఎప్పుడు చూసినా కూడా వాళ్ళ వైఫ్తో వాళ్ళ డాటర్స్తో పోస్టులు చేస్తూనే ఉంటాడు. He travels when there is no cricket, he spends most of his time with the family. So ఇవన్నీ కలగలిపి I think I was expecting, but maybe ఈ సీజన్ తర్వాత, ఎందుకంటే ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వరల్డ్ కప్ కూడా లేదు తొందరలో, ఫిఫ్టీ ఓవర్ వరల్డ్ కప్ కూడా లేదు.
అవును.
బట్ ఇంకొక థింగ్ ఏంటంటే he told if at all if Australia requires me for twenty twenty five twenty twenty five Champions Trophy, పాకిస్తాన్లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీకి నేను బాగా ఆడుతూ ఆస్ట్రేలియాకి రిక్వైర్మెంట్ ఉంటే I can actually always come back అని చెప్పాను.
I join he said. అవును.
So he's keeping it open. Australia కావాలంటే నేను వస్తా, I can serve Australia again, but as of now I want to be away from fifty over and test cricket and focus more on T twenty cricket. Warner గురించి మాట్లాడితే if you talk numbers, stats, ఏ కంట్రీలో ఎన్ని రన్స్ స్కోర్ చేసిండు, ఏ కంట్రీలో యావరేజ్ ఎట్లా ఉన్నాయని చూసినా కూడా టెస్ట్ విషయానికి వచ్చే వరకు India, South Africa, New Zealand, Pakistan అనుకుంటా he scored more than thousand plus runs. ఇంగ్లాండ్కి అగేన్స్ట్గా two thousand plus runs, మంచి యావరేజ్ ఉంది.
okay.
ఓడిఐస్లో ఇండియాతో బెటర్గా ఉంది. సో ఇండివిజువల్గా వచ్చినా కూడా he has scored good runs on డీసే అంటే మంచి టీమ్స్ మీద స్కోర్ చేసిండు. బట్ టెస్ట్ విషయానికి అనుకుంటా ఇండియాకి వచ్చే వరకు ఇబ్బంది పడాడు. Because spin tracks ఉంటాయి కాబట్టి ఇండియాలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడైతే ఐపీఎల్ ఆడడం స్టార్ట్ అయిందో వాళ్ళకి కండిషన్స్ అంతా ఈజీగా అవగాహన వచ్చేది లేటర్ ఆన్ లేదా.
అనుకూలమైపోయాయి.
బట్ డీప్గా డిస్కస్ చేస్తే if you talk about Warner, ఏ కంట్రీలో తను బెటర్గా ఆడిండు, ఏ కంట్రీలో ఎక్కువగా రన్ స్కోర్ చేయలేదని చూస్తే అవి ఇంకా డిస్కస్ చేయడానికి చాలా ఉంటుంది. బట్ it's just ఓవరాల్గా డిస్కస్ చేసాం. But still he's been one of the best players. Ricky Ponting తర్వాత ఆస్ట్రేలియాకి highest number of runs across the format score చేసింది డేవిడ్ వార్నరే. And two World Cups, twenty fifteen twenty nineteen World కప్లో he was the member of the team. Twenty twenty one అనుకుంటా Australia T twenty World Cup గెలిచినప్పుడు కూడా he was there in the team. And then Allan Border Medal couple of times వచ్చింది. So he has lot of records, lot of numbers, అన్నీ బాగానే ఉన్నాయి. బట్ జస్ట్ that controversies అనేటివి కూడా ఉన్నాయి. So it is nothing short to make a movie. అంత స్టోరీ అంటే అన్నీ ఇప్పుడు మూవీ తీసినప్పుడు ఏమైంది, ఇమోషన్ కావాలి, యాక్షన్ కావాలి, కామెడీ కావాలి, అన్నీ కావాలి. సో david warner cricket కెరియర్లో everything is there.
Super. అసలు వార్నర్ అంటే డెఫినెట్గా ఒక ఎమోషనే. మనకి cricket అంటే ఎమోషన్ ఎలానో క్రికెట్లో వార్నర్ అంటే కూడా డెఫినెట్గా ఎమోషనే. దాన్ని మేబీ కొన్ని సిరీస్లలో మనం మిస్ అవ్వచ్చు, తప్పదు. Thank you Rakesh గారు, అసలు మాకు తెలియని ఎన్నో విషయాల గురించి చెప్పారు. Thank you so
Thank you.